ఇప్పుడు మనం ఖమ్మం సెంటర్లో ఉన్న ఖమ్మం బ్రిటిష్ కాలం నాటి వర్షపు నీరు బావిలో పడి మంచినీరు త్రాగటానికి అప్పటి ఖమ్మం వాసులకు ఈ మంచినీటి బావి ఏర్పాటు చేశారు. ఇది కాకతీయుల నాటిది. దాదాపుగా 950 సంవత్సరాల్లో అప్పటి కాకతీయ రాజులు నిర్మించారు, రాయల వంశస్థులు ఈ బావి, మంచినీటి బావి. యుద్ధ సమయంలో వారికి మంచినీటికి ఎటు ఇబ్బంది లేకోకుండా వారి అవసరాలు తీర్చడం కోసం ఈ మంచినీటి బావిని ఉపయోగించేవారు. రాను రాను ఖమ్మానికి మెయిన్గా అంటే చాలా ఉపయోగపడుతుంది మంచినీటి బావి. కొన్ని వందల సంవత్సరాల నుంచి మంచినీటి బావిని ఖమ్మం రాను రాను అభివృద్ధి చెందుకుంటూ పెరుగుకుంటూ జనాభా పెరుగుకుంటూ వీరి మంచినీటి అవసరాలకే దీన్ని తీర్చడం అనేది. ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మంచినీటి బావిని ప్రత్యేక శ్రద్ధలు చేసుకొని చేస్తున్నారు. ఇప్పుడు మంత్రి అయిన తుమ్మల నాగేశ్వరరావు దీని పరిరక్షణ తీసుకొని దీనికి కొంత డబ్బులు వెచ్చించి దీని అభివృద్ధికి దీని పరిరక్షణకి మంత్రి గారు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ బావి కట్టడాలు చూస్తూ ఉంటే మనకి అప్పటి టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగించారు ఏంటనేది అర్థమవుతుంది. రాతి బండలతో పెద్ద పెద్ద ఎత్తుతో గోడలు నిర్మించి దాంట్లో మార్గాన్ని కూడా పెద్దగా దాదాపు అడుగున్నర ఎడల్పు, దాదాపు 6 అడుగుల పొడవు ఉన్న రాతితో ఏర్పాటు చేశారు. ప్రతి రాయి చెక్కటంలోనూ నిర్మించటంలోనూ వాళ్ళు ఆ డిజైన్ చేయటంలోనూ చాలా గొప్పతనం, అప్పుడు చాలా నైపుణ్యతతో కలిగిన వారు పనిచేశారు, పని చేపించారు. ఎందుకంటే నైపుణ్యత అన్నది అప్పుడు ఎప్పుడు కాలం నుంచో మానవులు తెలివితేటలతోని నిర్మించడం జరిగింది. దీని డిజైన్ కూడా ఇప్పటికీ ఆధునిక టెక్నాలజీకి అంతుపట్టునట్టుగా ఉంది. వెళ్ళే మార్గం కూడా చాలా మంచి పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించి నీరు ఆ కొండపైన పడ్డ ప్రతి నీరు చుక్కు కూడా ఈ బావిలోకి వచ్చి ఉంటుంది. దీన్ని ఫిల్టర్ చేసి మంచినీరుగా అందించడం జరిగింది. ఈ మధ్యకాలంలో దీని కొంత ఆధునిక టెక్నాలజీ మరమ్మతులు చేసుకుంటూ దీన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ ఖమ్మానికి మంచినీరు అందించడానికి కోసం దీన్ని కొన్ని మరమ్మతులు చేస్తున్నారు. దాంట్లో భాగంగా మేము వెళ్ళిన రోజున వర్షం పడింది. వర్షం పడినా కూడా మనం మంచి విషయాలని జనానికి తెలియజేయాలి, చరిత్ర ప్రసిద్ధిగాంచిన కొన్ని కొన్ని ప్రదేశాలు చూపించాలని newlifetelugutv మీకు ఎప్పుడు అందిస్తూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఖమ్మం మంచినీటి బావి, ఖమ్మం కోట పక్కనే ఉన్న మంచినీటి బావికి మనం వచ్చాం. అందుకోసమే చూడండి, ప్రతి రాయి కూడా డిజైన్గా అక్కడ భద్రపరచడం లేదా అక్కడ పేర్చడం అన్నది చాలా నిబద్ధతతోని నైపుణ్యతతోని అవి చేశారు. ఇది కూడా చూడండి, ఇక్కడ ఎటువంటి పిల్లర్స్ లేకోకుండా నిర్మించారు ఆర్చి. ఇక్కడ ఈ డిజైన్ ఈ రాయి చక్కం చెక్కి పెట్టి దానిపైన అమర్చారు. అమర్చి దీన్ని ద్వారంలాగా చేర్చారు. ఎందుకంటే దాదాపుగా ఈ మంచినీటి బావిలో ఆ నీరు దాదాపుగా కొన్ని వందల క్యూసెట్ నీళ్లు ఇక్కడ దీంట్లో ఉంటుంది. దీని అంచెలంచెలుగా దాదాపుగా ఒక 10 అడుగులు ఒక లెవెల్గా, ఇంకొక 10 లెవెల్ అడుగులు ఒక లెవెల్గా, అంటే ఒక 4-5 బేసిక్లుగా దీన్ని మంచినీరు నింపడం జరుగుతుంది. ఒక పక్క వరకు కొండకే ఏర్పాటు చేసి దాని ఒక గోడలాగా ప్రహరీలాగా దాన్ని ఏర్పాటు చేశారు. నా మూడు వైపులా రాయితో కట్టబడి ఉన్నది. లోతైనగా ఎక్కువగా నీరు నిలవటం కోసం నీరు ప్రతిదీ కూడా కొండపై పడిన నీరు ప్రతిదీ కూడా ఇక్కడికి చేరి ఇక్కడ ఉంటుంది. దీన్ని పరిశుభ్రంగా చేసి దీన్ని క్లీన్ చేసి మంచిగా డిజైన్ చేసి ఆ లైటింగ్తోని నైట్ పూట ఎక్కువగా ఇప్పుడు విద్యుత్ కాంతులతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని పరిరక్షణ చేసుకుంటూ దీన్ని భద్రపరుచుకుంటూ రానున్న తరాలకి మంచినీటి బావి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా నిర్మాణం చేశారు, ఏ విధంగా మంచినీరుకి వాడి ఫిల్టర్ చేసి ఖమ్మం పట్టణానికి ఏ విధంగా వాడుతున్నారు అనేది మనం ఈ విజువల్స్లో చూడొచ్చు. ప్రతిదీ కూడా నైపుణ్యతతోని రాతి చక్కడాలతోని ఉంది. మనం ప్రతిదీ కూడా చాలా కనువిందుగా ఆహ్లాదంగా ఉంటుంది ఈ మంచినీటి బావి. ఇప్పుడు మనం ఈ నీరుని అంతటిని మంచిగా తోడేసి శుభ్రం చేసి ఫిల్టర్ చేసి ఇక్కడ నుంచి ఖమ్మం పట్టణానికి నీరు వెళ్తుంది. ఒకసారి విజువల్స్ మొత్తం చూడండి. Thanks all of you.
ఈ బావిని మనం ఒకసారి పరిశీలిస్తే దీని ఆ కట్టడాలు కానీ, నిర్మించిన పద్ధతి కానీ మనం చాలా ఆశ్చర్యకరమైన ఉంటుంది. ఎందుకంటే అప్పటి కొన్ని వందల సంవత్సరాలకు నిర్మించిన ఈ బావిని రాతి కట్టడాలతో ఆ పైన పడిన వర్షం నీరు చుక్క చుక్క జారి జాలువారినట్టు వస్తూ ఉంటుంది. వచ్చి ఇక్కడ ఆ కొలను అంటారు లేదా బావి అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ డిజైను, దీన్ని పేర్చటం లేదా దాని కట్టడాలు కూడా నైపుణ్యత ఏ విధంగా ఉన్నదో మీరు బావిని చూస్తే అర్థమైంది. ఒక పెద్ద కొండ పక్కన నిర్మించి చేసి మూడు వైపులా రాతి కట్టడాలతో కట్టి దీని పెద్ద విశాలమైన విస్తీర్ణమైన చేశారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ దాదాపు అడుగున వెడల్పు 6 అడుగులు లేదా 4 అడుగులు ఎడల్పుతోని ఈ రాతి బండలో ఏర్పాటు చేసి పేర్చి మెట్లులాగా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత నైపుణ్యతతో, ఎంత కష్టంతో కూడిన ఈ శ్రమతో కూడిన అంటారు కదా, ఎంతోమంది శ్రామికుల కష్టం ఈరోజు మనం ఈ మంచినీటి బావి నుంచి మనం మంచినీళ్ళు తాగి ఈ ఖమ్మం వాసులు ఇక్కడ వారికి దాహార్జం తీరుతుంది. ఏదైనా కూడా ప్రాచీన కాలంలో చేసిన కొన్ని పనులు ఈ తరం వారికి తెలియజేయాలి, లేదా ఈ తరం వారికి అప్పటి నైపుణ్యత, అప్పుడు చేసిన ప్రతి పని డిజైన్ కానీ, వాళ్ళ ఆలోచన విధానం కానీ, మానవుడు తెలివితేటలని మనం ఏ విధంగా ఎక్కడున్నా ఈ కంప్యూటర్ కాలంలో కూడా ఈ టెక్నాలజీని కూడా ఏ విధంగా ఉపయోగించాడు అన్నది మనకి ఖమ్మం బావి చూస్తే మనకు అర్థమవుతుంది. ఏదైనా కాకతీయుల నాటి రాజులు అప్పటి మంచినీటి కోసం ఏర్పాటు చేసుకున్నారు. దాంతోపాటుగా రాయల వంశస్థులు కూడా ఈ కోటని లేదా ఈ బావిని నిర్మించి దీని నైపుణ్యతతోని ఆరోగ్యంగా మంచినీళ్ళు అందించాలి, లేదా వారి యుద్ధ సమయంలోని మంచినీరుకి లేదా వాళ్ళు వాడుకోవడానికి నీరు బావికి, మంచినీరు బావికి ఉండాలని అప్పటి పరిపాలన వంశస్థులు, రాజులు ఎవరైనా సరే, ఏ వంశస్థులు మహమ్మదీయులైనా ఎవరైనా సరే పరిపాలించిన వాళ్ళు ఎవరైనా కాపాడుకుంటూ వచ్చారు. ఏదైనా ధ్వంసం చేయలేదు, దాన్ని పాడు చేయలేదు. ఇప్పుడు తరం కూడా దాన్ని కాపాడుకుంటూ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి కొంత అమౌంట్ కేటాయించి దీన్ని పరిరక్షించి ఖమ్మానికి ఎంతో కొంత ఎండాకాలంలోని మంచినీరు అందించాలి. ఎందుకంటే అండర్ గ్రౌండ్ భూగర్భ జలాలు అడుగంటుకుంటూ ఉంటా ఉంటే దాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఖమ్మం నలుదిక్కులా నలువైపులా ఉన్న కొన్ని చెరువులే కానీ కొన్ని ఇలాంటి బావిలే కానీ పరిరక్షించుకుంటూ భావితరాలకి ఎటువంటి ఇబ్బంది రాకోకుండా చూడాలని ఈ ప్రభుత్వం కూడా చేస్తున్నారు. అధికారులు కొంత నిర్లక్ష్యం వహించినా పట్టించుకోకపోయినా కానీ ఈ మంచినీటి బావి గురించి నాయకులు స్పందించారు. రాను తరానికి మంచినీరు అందించాలని ఉద్దేశంతో చేస్తున్నారు. ఏదైనా కూడా మంచి పనిని ఎప్పుడు కూడా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. మంచి ఆలోచన విధానం బాగుంది కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేసి మరిన్ని వరకు షేర్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you all of you.
ఇప్పుడు వరకు మీరు చూసిన ఈ విజువల్స్ చాలా మంచిగా వచ్చే మంచిగా ఉన్నాయని అనుకుంటున్నాం. మరిన్ని విషయాల కోసం మీకు ప్రతిదీ కూడా మమ్మల్ని ప్రోత్సహించడం కోసం న్యూ లైఫ్ తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలు చూసి మమ్మల్ని ప్రోత్సహించి మనకి ప్రసిద్ధిగాంచిన అవి గోపురాలు, గుడులు కానీ, ప్రసిద్ధిగాంచిన పట్టణాలు కానీ, ప్రసిద్ధిగాంచిన ప్రదేశాలు కానీ, ఆహ్లాదమైన ఆనందమైన ఆ సముద్రాలు కానీ, గోదావరి కానీ, లేదా ఏదైనా కట్టడాలు కానీ చూపించడానికి న్యూ లైఫ్ తెలుగు టీవీ ఎప్పుడూ సిద్ధంగా ఉంది. మరిన్ని విషయాలు చూడడం కోసం న్యూ లైఫ్ తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వారికి షేర్ చేయాలని కోరుతున్నాం. Thank you all of you.